Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో ఇది చాలా ముఖ్యమైనది. ఎవరైతే ఎక్కువగా ఈ యొక్క ఎకర్స్ అనేవి తీసుకొని లీజ్కి ఈ యొక్క ల్యాండ్లో పండించాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారికి, అదేవిధంగా ఎక్కువ వ్యవసాయ భూమి ఉండి ఏం చేయాలో అర్థం కానటువంటి వారికి కూడా ఈ యొక్క వీడియో అనేది చాలా ఉపయోగం అయితే పడుతుంది. చూడండి, చూసి ఖచ్చితంగా మీరు లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా 100 acres. ఇది mango cultivation land. అయితే ఇది మొత్తం కూడా బంగినపల్లి సంబంధించినటువంటి మామిడి. అదేవిధంగా ఒక 20 acres మాత్రం ఈ చిత్తూరుకు సంబంధించినటువంటి ఈ యొక్క మామిడి ట్రీస్ అనేవి ఈ యొక్క ల్యాండ్లో కలిగి ఉన్నవి. అయితే ఈ యొక్క ల్యాండ్లో సంబంధించినటువంటి అన్ని ట్రీస్ కూడా ఈ యొక్క మీరు చూసినట్లయితే లీవ్స్ తక్కువ, అదేవిధంగా ఈ యొక్క పూత అనేది చాలా ఎక్కువగా ఉండి ఉన్నది. మీరు గమనించినట్లయితే చాలా అధిక దిగుబడి అనేది వస్తుంది. మీరు చూడండి, మొక్కలను గమనించండి వీడియోలో. మీరు ఎవరైతే లీజ్కి తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా యూజ్ అయితే అవుతుంది. ఇది ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి యొక్క ల్యాండు. అయితే ఇది ఉలవపాడు మండలం, అదేవిధంగా బద్దిపూడి విలేజ్కి సంబంధించినటువంటి యొక్క ల్యాండు. కాబట్టి ఇది సంవత్సరానికి వచ్చేసరికి లీజ్ రేటు ₹1,00,000 మాత్రమే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ని అయితే తీసుకోవడానికైతే ట్రై చేయండి. తీసుకొని లీజ్కి ఈ యొక్క తోటను మీరు తీసుకొని అధిక దిగుబడిని అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీరు దిగుబడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఆ యొక్క పోత చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది ఈ యొక్క ల్యాండ్ పొజిషన్ ఏమంటి, అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన ట్రీస్ ఈ యొక్క పొజిషన్ ఏంటనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఈ యొక్క ల్యాండ్కి చుట్టువైపులా ఈ యొక్క ఫెన్సింగ్ సదుపాయం కూడా కలదు. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఓనరు తను యుఎస్లో ఉండడం వల్ల ఈ యొక్క ల్యాండ్ని ఇదివరకు తన సొంత గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తికి ఈ యొక్క ల్యాండ్ అనేది లీజుకి ఇచ్చారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరికైనా ఇవ్వాలనుకుంటున్నారంట. అయితే మన ఛానల్ ద్వారా మనకి ఈ యొక్క వీడియో చూసి మనకి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క 100 acres లీజ్కి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్, ఇది చాలా యూజ్ అయితే అవుతుంది మీకైతే. చూసినట్లయితే ఈ యొక్క ట్రీసు వాటికి సంబంధించినటువంటి యొక్క పూత మీరు గమనించినట్లయితే ఈ యొక్క ఖచ్చితంగా మీకు కళ్ళు అయితే తిరుగుతాయి చూడండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని మీ యొక్క 100 మెంబర్స్కి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి, చూసి మీకు లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. ఈ యొక్క ల్యాండ్ అయితే మీకైతే అన్ని విధాలు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇందులో మొత్తం కూడా 3 బోర్వెల్స్ ఉండి ఉన్నవి. సాధారణంగా ఈ యొక్క ప్రకాశం డిస్టిక్ అంటేనే ఈ యొక్క వాటర్ అనేవి ఉండవంట. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ ఈ యొక్క ట్రీస్కి మధ్యలో కూడా మీరు ఇతర వేరే పంటలను పండించుకొని ఈ యొక్క mango ట్రీస్ మీదే డిపెండ్ అవ్వకుండా వేరే ఇతరుల పంటల మీద కూడా వేసుకోవడానికి ఈ యొక్క ల్యాండ్ అనుకూలంగా ఉంటుంది. చెట్టుకు చెట్టుకు మధ్య కూడా చాలా గ్యాప్ ఉన్నది. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకొని మీరు ఈ యొక్క ఎటువంటి ప్రాబ్లమ్స్నైనా మీరు ఫేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే దిగుబడి అనేది ఖచ్చితంగా వస్తుంది, కరెక్ట్గా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క 1 lakh అనేది చాలా కష్టమేం కాదు. మీకు ఒక 1 ఇయర్లోనే మీకు ఈ యొక్క లాభం అనేది చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ని లీజుకి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ మీరు తెలియపరచండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. తప్పకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన ఛానల్లో వీడియో అప్లోడ్ ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకున్నట్టు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా మర్చిపోకండి. Thank you for watching friends.